అందరికీ సాయిరామండి. మన సాయిమాతకు తల్లి అయిన మాతృశ్రీ ఈశ్వరాంబ గారి వర్ధంతి సందర్భంగా మనం ఈ వారం రోజులు వారోత్సవాలు జరుపుకున్నాం కదండి. ఈ వారోత్సవాలలో మా బాలవికాస్ చిన్నారులు చేసిన నృత్యాలు 5 భాగాలుగా వీడియోల రూపంలో చూసేసాం కదండి. అవన్నీ మీ అందరికీ నచ్చినవే అనే అనుకుంటున్నాను. ఎందుకు అంటే చక్కనమ్మ చిక్కినా అందమే అన్నట్లుగా చిన్నారులు నృత్యం అంటూ ఎలా ఎగిరినా కూడా అందంగానే ఉంటుంది కదండి. కానీ నేను మా చిన్నారులు బాగా చెయ్యలేదని మటుకు అనటం లేదండి. చిన్నారులు చాలా బాగానే చేశారు. కానీ ఈ ఉదాహరణ చెప్పానంతే. కానీ ఈ చిన్నారులను ఈ నృత్యం చేయటానికి ఇలా తయారు చేయాలంటే కష్టం అంతా మా బాలవికాస్ గురువులదే. ఈ గురువులతో పాటు వాళ్ళకి సహాయంగా ఉండి పిల్లలకు ఈ నృత్యాలను నేర్పించిన పావని, సూర్యకళ వీళ్లకు మనం SAIRAM చెప్పుకుందామండి. ఎందుకు అంటే చిన్నపిల్లలకు నేర్పించడం అంటే చాలా కష్టం కనుక ఆ కష్టమంతా ఈ పావని, సూర్యకళలు పడి ఈ చిన్నపిల్లలకు నృత్యం నేర్పించారు కనుక ఈ అమ్మాయిలకు, బాలవికాస్ టీచర్లకు కూడా మనందరము SAIRAM చెప్పుదామండి. కార్యక్రమాలను 5వ తారీఖు రాత్రి జరుపుకున్నాము. ఈ కార్యక్రమములకు ముఖ్య అతిథులుగా శ్యామల గారు, ఈవిడ స్టేట్ ఫ్యాకల్టీ ఆఫ్ బాలవికాసు, కస్తూరి భాస్కర్ గారు, ఈయన మన జిల్లా ఆధ్యాత్మిక ఇన్ఛార్జు, కస్తూరి రాజేశ్వరి గారు, ఈవిడ జిల్లా బాలవికాస్ ఇన్ఛార్జు, వీరు విచ్చేసినారు. ఈ నృత్య కార్యక్రమములు అయిన తర్వాత ఈ 6 రోజులు మా బాలవికాస్ చిన్నారులు ఆడిన ఆటలలో మొదటి బహుమతి, రెండవ బహుమతి గెలుచుకున్న చిన్నారులకు, ఈ నృత్య ప్రదర్శన చేసిన చిన్నారులకు ఈ అతిథులతోనూ మన కన్వీనర్ గారైన సత్యనారాయణరావు గారితోనూ బహుమతి ప్రదానం చేయించినారు. తరువాత కొద్దిగా భజన చేసుకుని హారతితో ఈ కార్యక్రమాన్ని ముగించుకున్నాము. మరునాడు ఉదయం అంటే మే 6వ తారీఖు ఈశ్వరాంబ వర్ధంతి రోజు ఉదయం 9:30 గంటలకు మాతృపూజ నిర్వహించాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైజాగ్ వాస్తవ్యులు, నమామి సాయి శతరుద్రీయం జరిపించే బృందానికి లీడర్గా వ్యవహరించే ద్రాక్షాయిని గారు విచ్చేశారు. ఈవిడ వైజాగ్లోని ఒక కళాశాలలో లెక్చరర్గా పనిచేస్తున్నారు. ఈవిడ చదువు చూస్తే మనందరం ఆశ్చర్యపోవాల్సిందేనండి. ఎందుకు అంటే ఈవిడ ఏమి డిగ్రీలు చేశారో ఒకసారి విందామండి. ఈవిడ ఒక ఎంఎస్సి, 3 ఎంఏలు, ఒక ఎంఫిల్లు చేశారు. పిహెచ్డి కూడా చేశారు. ఇంత చదువు ఉండి కూడా ఈవిడ చాలా చాలా సామాన్యంగా ఉన్నారు కదండి.
ఈవిడేనండి దాక్షాయణి గారు అంటే. ఇంతేకాకుండా స్టేట్ వేదం విద్యా విభాగంలో వేదం నేర్పటానికి కూడా ఈవిడ నియమింపబడ్డారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అన్న సామెత ఈవిడికి చక్కగా సరిపోతుంది కదండి. ఈవిడ సంస్కృతంలో PhD చేశారు. ఈ ద్రాక్షాయణి గారు బాలవికాస్ గురించి, వేదం యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పారు. ఈవిడ ప్రసంగం ముగిస్తూ ఆఖరున ఒక మాట అన్నారు. అదేమిటి అంటే, ఇప్పటి యువత ప్రేమ వివాహాలు చేసుకుంటున్నారు, అది తగదు. ఎందుకు అంటే వివాహం జరగాలి అంటే ఎదుటివాళ్ళు మంచివాళ్ళ కాదా, వారిలో ఆధ్యాత్మికత ఉందా లేదా, అవన్నీ తెలుసుకుని పెళ్ళిళ్ళు చేసుకోవాలి అని చెప్పారు ఈవిడ.
భయం లేకుండా ఇప్పుడు అందరిలో ఏదో చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, అమ్మో వీళ్ళందరూ ఏమైనా అనుకుంటారేమో, నేను పాడనట్ల తనకి వచ్చి నిర్భయంగా, దర్జాగా, ధైర్యంగా పాడాడు. ఎందుకంటే దేహభావం లేదు, నువ్వేమైనా అనుకో, I'm not this body, I'm Brahman అనే స్థితిలో ఉన్నాడు. అందుకే పిల్లలు భగవత్ స్వరూపులు అంటారు కదా, ఎందుకంటే మనకి దేహభావం లేదు. ఇప్పుడు మీరు వచ్చి పాడండి అంటే వద్దండి, నాకు మంత్రం తప్పు వస్తుంది, అందరూ ఏమైనా అనుకుంటారేమో అంటారు. SAIRAM.